ఈ వీడియోలో మీ పిఎఫ్ విత్డ్రా కోసం ఫామ్ ఫిఫ్టీన్ జీని ఎలా ఫిల్ చేయాలో అన్న విషయం గురించి తెలుసుకుందాం. ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయ్యండి ఫామ్ ఫిఫ్టీన్ జీని కానీ సబ్మిట్ చేయకపోతే మీ పిఎఫ్ అమౌంట్ నుంచి టెన్ పర్సెంట్ టీడీఎస్ అయితే డిడక్ట్ చేస్తారు, లేదా మీ పిఎఫ్ క్లెయిమ్ అయినా రిజెక్ట్ చేస్తారు. ఈ form fifteen G P D F link నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు ఫామ్ ఫిఫ్టీన్ జీని పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫిల్ చేసిన తర్వాత దీన్ని బ్లూ లేదా బ్లాక్ పెన్తో ఫిల్ చేసి ఈ రెండు పేజెస్ని పార్ట్ వన్ అలాగే పార్ట్ టూని స్కాన్ చేసి మీరు ఫామ్ నైన్టీన్ సబ్మిట్ చేస్తారు కదా యూఏఎన్ మెంబర్ పోర్టల్లో, అప్పుడు అప్లోడ్ చేయాలి. అయితే ఇప్పుడు ఫామ్ ఫిఫ్టీన్ జీని ఎవరు సబ్మిట్ చేయాలో చూద్దాం. దాని తర్వాత మనం ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీ ఒక్కొక్క ఫీల్డ్ని ఎలా ఫిల్ చేయాలో కూడా తెలుసుకుందాం. ఈ ఫామ్ ఫిఫ్టీన్ జీని ఎవరు సబ్మిట్ చేయాలంటే మీ పిఎఫ్ అమౌంట్ యాభై వేల రూపాయల కన్నా ఎక్కువ ఉండి మీ యొక్క టోటల్ సర్వీస్ ఐదు సంవత్సరాల లోపు ఉంటే ఫామ్ ఫిఫ్టీన్ జీ సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీ పిఎఫ్ అమౌంట్ యాభై వేల రూపాయల లోపు ఉందనుకోండి, అలాంటప్పుడు ఫామ్ ఫిఫ్టీన్ జీ సబ్మిట్ చేయక్కర్లేదు. అలాగే ఒకవేళ మీ టోటల్ సర్వీస్ ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు మీ పిఎఫ్ అమౌంట్ ఎంత ఉన్నా సరే ఫామ్ ఫిఫ్టీన్ జీని అయితే సబ్మిట్ చేయక్కర్లేదు. ఇప్పుడు ఒక్కొక్క ఫీల్డ్ని ఫామ్ ఫిఫ్టీన్ జీలో ఎలా ఫిల్ చేయాలో చూద్దాం. ఫామ్ ఫిఫ్టీన్ జీలో రెండు పార్ట్స్ ఉంటాయి, part one and part two. మనం ఓన్లీ పార్ట్ వన్ ఫిల్ చేయాలి, పార్ట్ టూ అయితే మనం ఫిల్ చేయక్కర్లేదు. ఇది పిఎఫ్ ఆఫీస్ వాళ్ళు ఫిల్ చేసుకుంటారు. బట్ అప్లోడ్ చేసేటప్పుడు మనం ఈ రెండు పేజెస్ని కూడా అప్లోడ్ చేయాలి. పేజ్ త్రీ కూడా ఉంటుంది పీడిఎఫ్ ఫార్మేట్లో, అదే అంత అవసరం లేదు. ఇదేంటంటే జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే. ఇప్పుడు ఫీల్డ్ నెంబర్ వన్లో మీ పూర్తి పేరుని రాయండి, మీ పిఎఫ్ అకౌంట్లో ఎలా ఉందో అలాగా. ఫీల్డ్ నెంబర్ టూలో మీ పాన్ నెంబర్ని రాయండి. ఒకవేళ కానీ మీ పాన్ నెంబర్ కానీ మీ పిఎఫ్ అకౌంట్కి లింక్ కాకపోతే thirty four point six zero eight percent tax deduct చేస్తారు, సో గుర్తుపెట్టుకోండి. ఫీల్డ్ నెంబర్ త్రీలో స్టేటస్ ఇండివిజువల్ అని రాయండి. ఫీల్డ్ నెంబర్ ఫోర్లో ప్రస్తుతం financial year two thousand twenty five two thousand twenty six కాబట్టి ఒకవేళ మీరు మీ పిఎఫ్ అమౌంట్ ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఆరు లోపు విత్డ్రా చేస్తున్నట్లయితే సేమ్ ఇక్కడ ఉన్నట్లుగానే ఈ ఇయర్స్ అన్నింటినీ కూడా కాపీ చేయండి. ప్రీవియస్ ఇయర్ అంటే ఫైనాన్షియల్ ఇయర్ వచ్చి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు. రెసిడెన్షియల్ స్టేటస్ వచ్చి ఇండియన్. ఫీల్డ్ నెంబర్ సిక్స్ నుంచి ఫీల్డ్ నెంబర్ ట్వెల్వ్ దాకా మీ కరెంట్ అడ్రస్, మీరు ఏదైతే అడ్రస్లో ఉంటున్నారో అడ్రస్ డీటెయిల్స్ రాయండి. ఇది మీ పిఎఫ్ అకౌంట్తో మ్యాచ్ అవ్వక్కర్లేదు, మీరు ప్రజెంట్ ఉన్న అడ్రస్ ఇక్కడ రాస్తే సరిపోతుంది. ఫీల్డ్ నెంబర్ థర్టీన్లో మీ ఈమెయిల్ ఐడి రాయండి. ఫీల్డ్ నెంబర్ ఫోర్టీన్లో మీ మొబైల్ నెంబర్ రాయండి. ఫీల్డ్ నెంబర్ ఫిఫ్టీన్లో మీరు ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసినట్లయితే, అడ్వాన్స్ ట్యాక్స్ లాంటివి ఫైల్ చేసినట్లయితే ఎస్ టిక్ చేయండి. చేసి ఇక్కడ బిలో అసెస్మెంట్ ఇయర్ రాయండి, లేకపోతే జస్ట్ ఈ నో బాక్స్ని టిక్ చేస్తే సరిపోతుంది. ఫీల్డ్ నెంబర్ సిక్స్టీన్లో మీ పిఎఫ్ అమౌంట్ రాయండి. Estimated income for which this declaration is made అంటే మీ పిఎఫ్ పాస్బుక్లో ఎంప్లాయీ ప్లస్ ఎంప్లాయర్ షేర్ అని ఉంటుంది కదా, ఆ అమౌంట్ ఇక్కడ రాయాలి. గుర్తుపెట్టుకోండి, form fifteen G only P F అమౌంట్కే, pension అమౌంట్కి form fifteen G submit చేయక్కర్లేదు. ఫీల్డ్ నెంబర్ సెవెంటీన్లో మీరు ఇక్కడ ఏదైతే పిఎఫ్ అమౌంట్ రాశారో దానికి మీ ఎస్టిమేటెడ్ టోటల్ యాన్యువల్ ఇన్కమ్ను కూడా కలిపి ఇక్కడ మెన్షన్ చేయాలి. సపోజ్ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో ఒక ఎంప్లాయీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ రెండు లక్షలు అనుకోండి, రెండు లక్షలు ప్లస్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎంత అవుతుంది, రెండు లక్షల డెబ్బై ఐదు వేలు అవుతుంది. సో ఇక్కడ రెండు లక్షల డెబ్బై ఐదు వేలు రాయాలి. అయితే ఫామ్ ఫిఫ్టీన్ జీని సబ్మిట్ చేయాలంటే మీ నెట్ ట్యాక్సిబుల్ ఇన్కమ్ వచ్చి ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ లిమిట్ లోపే ఉండాలి. ఒకవేళ అది ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్ లిమిట్ కన్నా ఎక్కువ ఉందనుకోండి, మీరు అలాంటప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసి ఒకవేళ టీడీఎస్ కట్టాల్సి వస్తే కట్టాల్సి ఉంటుంది. ఒకవేళ మీకే టీడీఎస్ రీఫండ్ రావాల్సి వస్తే మీకు టీడీఎస్ రీఫండ్ వస్తుంది. సో ఒకవేళ మీ ఇన్కమ్ వచ్చి ట్యాక్స్ స్లాబ్ లిమిట్ కన్నా ఎక్కువ ఉన్నట్లయితే ఎంతైతే అమౌంట్ ఉంటుందో మీ యాక్చువల్ అమౌంట్ ఇక్కడ రాయండి. రాసిన తర్వాత ఒకవేళ మీరు ఓల్డ్ ట్యాక్స్ స్లాబ్ లిమిట్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయాలంటే మాక్సిమం లిమిట్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్, అంటే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోపు వరకు మీరు ఫామ్ ఫిఫ్టీన్ జీని ఫిల్ చేయొచ్చు అండ్ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ కూడా ఫైల్ చేయక్కర్లేదు. ఒకవేళ అది టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పైన ఉందనుకోండి, అలాంటప్పుడు మీరు ఓల్డ్ ట్యాక్స్ స్లాబ్ లిమిట్ ప్రకారం tax income tax returns file చేస్తున్నారు అనుకోండి, అలాంటప్పుడు మీ యాక్చువల్ ఇన్కమ్ అయితే ఎంత ఉందో అంత ఫామ్ ఫిఫ్టీన్ మీద రాసి తర్వాత మీకు ఏవైతే ట్యాక్స్ డిడక్షన్స్ ఉంటాయి కదా, పీపీఎఫ్ కానీ ఎన్ఎస్సి కానీ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ కానీ ఎన్పిఎస్ కానీ వీటన్నిటిని ఉపయోగించి net taxable limit two point five lakhs లోపు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఎటువంటి ట్యాక్స్ కూడా కట్టక్కర్లేదు. ఒకవేళ అది కానీ ఎక్కువ ఉందనుకోండి, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కన్నా ఎక్కువ, అలాంటప్పుడు మీరు ఏదైతే బ్యాలెన్స్ టీడీఎస్ ఉంటుందో అది మీరు పే చేయాల్సి ఉంటుంది. లేదు మాకు ఈ డిడక్షన్స్ అన్ని అక్కర్లేదు అనుకుంటే అలాంటప్పుడు మీరు న్యూ ట్యాక్స్ స్లాబ్ లిమిట్ ప్రకారం ఫోర్ ల్యాక్స్ వరకు మీరు ఫామ్ ఫిఫ్టీన్ జీ మీద రాసుకొని ఫోర్ ల్యాక్స్ వరకు మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయకుండా ఫామ్ ఫిఫ్టీన్ జీని అయితే సబ్మిట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇన్కమ్ ఫోర్ ల్యాక్స్ కన్నా ఎక్కువ ఉంది అనుకోండి, అలాంటప్పుడు మీది ఏదైతే యాక్చువల్ ఇన్కమ్ ఉంటుందో ఆ ఇన్కమ్ని ఫామ్ ఫిఫ్టీన్ జీ మీద రాసి న్యూ ట్యాక్స్ స్లాబ్ లిమిట్ ప్రకారం ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయండి. ఫైల్ చేసిన తర్వాత అప్ టు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు మీరు ఎటువంటి ట్యాక్స్ కూడా కట్టక్కర్లేదు. ఒకవేళ ట్వెల్వ్ ల్యాక్స్ కన్నా ఎక్కువ ఇన్కమ్ కానీ మీకు ఉన్నట్లయితే అలాంటప్పుడు మీరు ఎంతైతే బ్యాలెన్స్ టీడీఎస్ ఉంటుందో అమౌంట్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడం ఇష్టం లేదు, ఇదంతా కన్ఫ్యూజన్గా ఉంది, అలాగే మా ఇన్కమ్ వచ్చి బేసిక్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ లిమిట్ కన్నా ఎక్కువ ఉంది అనుకుంటున్నారు అనుకోండి, అలాంటప్పుడు మీరు పిఎఫ్ అమౌంట్ని మీకు ఇన్కమ్ వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో కాకుండా మీకు ఎప్పుడైతే జాబ్ లేకుండా ఉండిపోతారో, ఎటువంటి కొత్త జాబ్లో చేరరో, ఎటువంటి ఇన్కమ్ కూడా మీకు ఉండదు, అలాంటప్పుడు పిఎఫ్ అమౌంట్ని విత్డ్రా చేసుకోండి. లేదు మీకు అర్జెంట్ అనుకుంటే పిఎఫ్ అడ్వాన్స్ అమౌంట్ని విత్డ్రా చేసుకోండి. బ్యాలెన్స్ అమౌంట్ని మీరు కొత్తగా ఎప్పుడైతే జాబ్లో జాయిన్ అవుతారో అప్పుడు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఫైనల్గా నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఫీల్డ్ నెంబర్ సెవెంటీన్లో మీ యాక్చువల్ టోటల్ ఇన్కమ్ని మెన్షన్ చేయండి. చేసిన తర్వాత అది ఒకవేళ నెట్ ట్యాక్స్ స్లాబ్ లిమిట్ కన్నా ఎక్కువ ఉన్నట్లయితే మీరు IT returns అయితే ఫైల్ చేయడం మంచిది. ఫీల్డ్ నెంబర్ ఎయిటీన్లో మీరు వేరే ఫామ్ ఫిఫ్టీన్ చేసిన ఫిక్స్డ్ డిపాజిట్స్ కానీ డివిడెంట్ ఇన్కమ్స్ కానీ సబ్మిట్ చేసినట్లయితే ఆ డీటెయిల్స్ ఇక్కడ రాయండి. ఇక total number of form fifteen Gs కింద ఎన్ని ఫామ్ ఫిఫ్టీన్ జీస్ని సబ్మిట్ చేశారో వన్ కానీ టూ కానీ త్రీ కానీ ఆ నెంబర్ రాయండి. నెక్స్ట్ అగ్రిగేట్ అమౌంట్ కింద టోటల్ అమౌంట్ ఇక్కడ మెన్షన్ చేయండి. ఎంత అమౌంట్కి మీరు ఫామ్ ఫిఫ్టీన్ జీ సబ్మిట్ చేశారో అమౌంట్. అవేం లేకపోతే జస్ట్ ఈ ఫీల్డ్ని వదిలేయండి. ఫీల్డ్ నెంబర్ నైన్టీన్లో సీరియల్ నెంబర్ దగ్గర వన్ రాయండి. ఐడెంటిఫికేషన్ నెంబర్ దగ్గర మీ యూఎన్ నెంబర్ రాయండి. నేచర్ ఆఫ్ ఇన్కమ్ దగ్గర ఈపీఎఫ్ రాయండి. సెక్షన్ దగ్గర వన్ నైన్టీ టూ ఏ రాయండి. అమౌంట్ ఆఫ్ ఇన్కమ్ దగ్గర మీ పిఎఫ్ అమౌంట్ రాయండి. మీరు ఏదైతే ఫీల్డ్ నెంబర్ సిక్స్టీన్లో రాశారో అదే అమౌంట్. ఇక్కడ సిగ్నేచర్ ఆఫ్ the declarant దగ్గర మీ సైన్ చేయండి. Next declaration of verification part చూడండి. ఇక్కడ మీ నేమ్ రాయండి. Next previous year ending on అంటే ఈ ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఎప్పుడు ఎండ్ అవుతుంది, thirty one March two thousand twenty six కదా, సో అది ఇక్కడ రాయండి. నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ తర్వాత వచ్చే ఇయర్ని అసెస్మెంట్ ఇయర్ అంటాం, అది two thousand twenty six to two thousand twenty seven. Same ఇవే డీటెయిల్స్ని మళ్ళీ మీరు రాయాల్సి ఉంటుంది. ప్రీవియస్ ఇయర్ ఎండింగ్ ఆన్ దగ్గర thirty one March two thousand twenty six and assessment year దగ్గర two thousand twenty six to two thousand twenty seven. ఒకవేళ మీ P F amount thirty one March two thousand twenty six తర్వాత కానీ మీరు విత్డ్రా చేస్తున్నట్లయితే అప్పుడు ఇయర్స్ అన్ని కూడా మారుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈ లోపు సేమ్ ఇవే ఇయర్స్ మీరు యాజ్ it ఈస్గా కాపీ చేసేయండి.
నెక్స్ట్ ప్లేస్ దగ్గర మీ సిటీ నేమ్ రాయండి. డేట్ దగ్గర మీరు ఏ రోజు అయితే పిఎఫ్ విత్డ్రా చేస్తున్నారో ఆ డేట్ రాయండి. Next signature of the declarant దగ్గర మీ సైన్ చేయండి. ఈ పార్ట్ టూని ఫిల్ చేయకండి, బట్ స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. నేను బెటర్ విజిబిలిటీ కోసం ఈ ఫామ్ని అడోబ్ యాక్రోబాట్ రీడర్లో ఫిల్ చేశాను. మీరు మాత్రం బ్లూ లేదా బ్లాక్ పెన్తో ఫిల్ చేసి స్కాన్ చేసి అప్లోడ్ చేయండి ఫామ్ నైన్టీన్ సబ్మిట్ చేసేటప్పుడు యూఏఎన్ మెంబర్ పోర్టల్లో. సో ఇది పిఎఫ్ విత్డ్రా కోసం ఫామ్ ఫిఫ్టీన్ జీని ఎలా ఫిల్ చేయాలనే విషయం గురించి. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే డౌట్స్ని వీడియో కామెంట్ సెక్షన్లో అడగండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.